నేనెందుకు రావాలి, దమ్ముంటే నువ్వే ఇంటికి రా అని అపూర్వ అంటుంది. చూడపూర్వ, నువ్వు వస్తే ఇక్కడ నీతో ఒక డీల్ మాట్లాడుకుంటాను. అదేంటంటే శోభాచంద్రని చంపింది నువ్వేనని, అది నీకు తెలుసు నాకు తెలుసు. ఇదే విషయం నేనే చంపానని చెప్పి నేను పోలీసుల దగ్గర లొంగిపోయి నేను జైలు శిక్ష అనుభవిస్తాను. నీ పేరు చెప్పను అని కేపీ అంటే, ఏ ఎందుకు చెప్పవు అని అపూర్వ అంటుంది. అదే కదా, ఇక్కడికి వస్తే మొత్తం డీల్ మాట్లాడుకుందాం, ఇక్కడికి వస్తేనే చెప్తాను అని కేపీ చెప్పటంతో సరే అలాగే వస్తానులే అని అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత గగన్ ఆఫీస్కి వచ్చి, మిస్టర్ చంద్ర, ఈ రోజుటి న్యూస్ పేపర్ ఒకసారి తీసుకువస్తావా, ఒక న్యూస్ చూడాలి అని గగన్ అనడంతో అలాగేనని అతను తీసుకొచ్చి గగన్ చేతిలో న్యూస్ పేపర్ పెడతాడు. ఎందుకు సార్, ఏ న్యూస్ కోసం అని అతను అడగటంతో, క్యాన్సర్తో బాధపడుతున్న ఒక పాప న్యూస్ ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. ఆ పాపకి నేను 2 లక్షలు విరాళం కూడా ఇచ్చాను. ఆ పాపకి ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకోవాలి అని గగన్ అనడంతో, సార్ ఉదయం రాగానే నాకు న్యూస్ పేపర్ చదవటం అలవాటు సార్, అలాంటి న్యూస్ ఈరోజు పేపర్లో రాలేదు సార్, నేను చాలా బాగా చూశానని అతను అనడంతో ఇక గగన్ కూడా మొత్తం వెతికి, అయితే ఆ భూమి నన్ను మళ్ళీ పిచ్చి పుల్లయ్యని చేసేసిందన్నమాట, అది కూడా అమ్మతో కలిసి ఉండు, తన పని చెప్తానని గగన్ అనుకుంటూ ఉంటాడు. సార్ కాసేపట్లో ఒక కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది సార్ అని అతను అనడంతో ఆల్ క్యాన్సిల్ చేసేయండి, ఈరోజు ఎలాంటి మీటింగులు అవసరం లేదు అని గగన్ బయలుదేరి వెళ్తాడు. ఇక అపూర్వ కారు దిగుతూ కొండ మీద దూరంగా నిలబడి ఉన్న కృష్ణప్రసాద్ని గమనించుకుంటూ, వీడేంటి నేరాలన్నీ తనే చేసినట్లు ఒప్పుకుంటాను, జైలుకు వెళ్తానని నన్ను ఇక్కడికి పిలిపించాడు, ఏం చేస్తాడో ఏంటో అని అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, నా దగ్గరికి రావటానికి అంత భయపడిపోయావు, అంత ఆలోచించావు అని కేపీ అనడంతో, నువ్వేదో మాట్లాడాలనుకుంటే ఇంత నిర్మానుష్యమైన ప్రదేశానికి ఎందుకు రమ్మన్నావు కేపీ అని అపూర్వ అంటుంది. అప్పుడే కదా మనం మాట్లాడుకుంటున్నది, ఎవరు వినరు అని కేపీ అంటే, నన్నేదైనా చేద్దామని ప్లాన్ చేసావా ఏంటని అపూర్వ అంటుంది. అలా నిన్ను చంపేసేవాణ్ణే అయితే ఈ పని ఎప్పుడో చేసేవాణ్ణిలే అపూర్వ, అయినా నేనే శోభాచంద్ర గారిని చంపేశానని ఆ శరత్చంద్ర మనసులో అయితే నాటుకుపోయింది కదా, అదే నమ్ముతున్నాడు కదా అని కేపీ అంటే, అవును నువ్వే చంపావు, అది బావ బలంగా నమ్ముతున్నాడు, ఇదే నిజం అని అపూర్వ అంటుంది. అందులో ఎలాంటి మార్పు రాదు అని చాలా గర్వంగా చెప్తూ, ఏంటి నాతో ఏదో మాట్లాడించి అదంతా రికార్డ్ చేసి బావకి వినిపించాలనుకుంటున్నావా అని అపూర్వ అంటుంది. అలా నేను నిజాలు చెప్తే నువ్వు భూమి ప్లాన్ చేశారా నేను నిజాలు చెప్పే విధంగా అని అపూర్వ అంటే, ఓ నువ్వు నిజాలు చెప్తే నేను రికార్డు చేసుకుంటానని అనుకుంటున్నావా అపూర్వ, అలాంటిదేం లేదులే, ఇదిగో నా ఫోన్ చూడు, నేనేం రికార్డ్ చేయలేదు అని కేపీ తన మొబైల్ని చూపిస్తూ ఉంటాడు. మొబైల్లోనే రికార్డ్ చేయాలన్న రూల్ ఏమీ లేదు కదా అని అపూర్వ అంటే, చూడు నా దగ్గర ఏమీ లేదు అని తన జోబులన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. సరే ఇప్పుడు నమ్మకం వచ్చిందా అని కేపీ అంటే, సరే నన్ను ఎందుకు పిలిపించావు అని అపూర్వ అంటుంది. నేను శోభాచంద్ర గారిని చంపలేదని శరత్చంద్ర మనసులో నుంచి నువ్వు తీసేయాలి.
అని కేపీ అంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా కేపీ? ఇప్పుడు నిన్ను కాపాడి బావా బావా నేనే అక్కని చంపేశాను అని ఆయన దగ్గర ఒప్పుకోమంటావా అని అపూర్వ అంటే, చూడు అపూర్వ, ఇప్పుడు నేను చంపలేదని శరత్చంద్ర నమ్మితేనే కదా నేను జైలు నుంచి బయటికి వచ్చి మళ్ళీ మన ఇంట్లో అడుగు పెట్టగలను అని కేపీ అంటాడు. మన మన అని భలే మాట్లాడుతున్నావే కేపీ, నీకు ఆ ఇంట్లో చోటు లేదు. ఒక పని చెయ్యి, శారద కాళ్ళు వేళ్ళు పట్టుకొని నువ్వు ఆ ఇంట్లో గడిపేసేయి. ఆ తర్వాత పర్మనెంట్గా జైల్లో గడుపుతూలే అని అపూర్వ అంటే, ఇంతకుముందే నేను శారద ఇంటికి వెళ్ళాను. అక్కడ నా కొడుకు గగన్ నేను అక్కడ ఉండటానికి ససేమిరా ఒప్పుకోడు. గగన్ ఒప్పుకుంటేనే శారద ఒప్పుకుంటుంది. కాబట్టి అక్కడ కుదరదు అని కేపీ చెప్తాడు. అయ్యో కేపీ, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది. ఒక పని చెయ్యి, నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపో. నువ్వు చేసిన నేరాలన్నీ ఒప్పుకో. వాళ్ళు నిల్వ నీడ ఇస్తారు, తినడానికి తిండి కూడా పెడతారు అని అపూర్వ అంటే, నేను కూడా అదే నిర్ణయం తీసుకున్నాను అపూర్వ అని కేపీ అంటాడు. అయితే ఇంకెందుకు ఆలస్యం, హ్యాపీ జర్నీ, వెళ్ళు వెళ్ళు అని అపూర్వ పగలబడి నవ్వుతూ ఉంటుంది. అపూర్వ అపూర్వ అపూర్వ, నేరాలన్నీ చేసేది నువ్వు, శిక్ష అనుభవించేది నేనా? ఇప్పుడు నన్ను ఇరికించావు, రేపు నా కొడుకు చెర్రీని కూడా ఇరికిస్తావు కదా అని కేపీ అంటే, ఏమో అవసరం వస్తే ఇరికిస్తాను అని అపూర్వ అంటే, వాళ్ళు మాత్రమే కాదు గగన్, శారద, పూరి నువ్వు ఎవరిని వదలవు కదా అని కేపీ అంటే, వాళ్ళను మాత్రమే కాదు ముఖ్యంగా ఆ భూమిని అస్సలు వదలను, ఎందుకంటే వాళ్ళింట్లోనే కదా ఆ భూమి ఉన్నది అని అపూర్వ అంటుంది. అందుకే నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. వాళ్ళందరూ క్షేమంగా ఉండాలంటే నువ్వు ప్రాణాలతో ఉండకూడదు అపూర్వ. అందుకే నేను నిన్ను చంపేస్తాను, జైలుకు వెళ్తాను అని కేపీ కత్తిని చూపిస్తూ ఉంటాడు. వద్దు కేపీ, నన్నేం చెయ్యొద్దు అని అపూర్వ ఇక కేపీ కత్తిని తోసేసి మరీ పరుగులు పెడుతూ ఉంటుంది. అయితే కేపీ ఏయ్ ఆవు అపూర్వ అంటూ వెంట పడుతూ మధ్యలో కింద పడిపోతాడు. అయితే ఇంటి దగ్గర శరత్చంద్రకి ఆల్రెడీ అపూర్వ తన లొకేషన్ని షేర్ చేసి ఉంటుంది. కారు దిగి దూరంగా కొండ మీద నిలబడిన కేపీని చూసుకుంటూ, ఎందుకైనా మంచిది బావకి లొకేషన్ని షేర్ చేస్తాను, నా జాగ్రత్తలో నేను ఉంటే మంచిది కదా అని అనుకుని శరత్చంద్రకి లొకేషన్ని షేర్ చేసే కేపీ దగ్గరికి వచ్చి ఉంటుంది. అపూర్వ లొకేషన్ని షేర్ చేసిందేంటి అంటే ప్రమాదంలో ఉందా అని శరత్చంద్ర అనుకుంటూ వెంటనే తుపాకీ తీసుకొని బయలుదేరి వస్తూ ఉంటాడు. ఆ లొకేషన్ దగ్గరే తుపాకీ పట్టుకొని అపూర్వ కోసం వెతుకుతూ ఉంటే ఇక అపూర్వ కింద పడిపోవటంతో నేను నిన్ను అస్సలు వదలను అని కేపీ పొడవబోతూ ఉంటే, వద్దు కేపీ వద్దు వద్దు, శోభ అక్కని చంపింది నేనేనని నేను ఒప్పుకుంటాను, నన్నేం చెయ్యొద్దు అని అపూర్వ వేడుకుంటూ ఉంటుంది. లేదు, నిన్ను చంపితేనే నేను ప్రశాంతంగా ఉండారు, అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు, నేను నిన్ను చంపే తీరుతాను, అస్సలు వదలను ఏయ్ అంటూ కేపీ గట్టిగా అరుస్తూ పొడవబోతూ ఉంటే మళ్ళీ అపూర్వ అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటుంది. అలా తప్పించుకొని పారిపోతున్న అపూర్వని మళ్ళీ కేపీ వెంట పడుతూ ఉంటే ఇక అపూర్వ కొండ చివరకు వెళ్ళి కింద పడిపోతానని అర్థమైపోయి కేపీ నీకు దండం పెడతాను, నన్ను చంపొద్దు అని వేడుకుంటూ ఉంటే రే కేపీ అంటూ తుపాకీ పట్టుకొని శరత్చంద్ర ఎంట్రీ ఇచ్చేస్తాడు. వెంటనే కేపీ అపూర్వ పీకపై కత్తి పెట్టేసి, ఏయ్ శరత్చంద్ర గారు, నేను చెప్తుంటే నువ్వు వినటం లేదు అని కేపీ మాట్లాడుతూ ఉంటే, నా అపూర్వకి ఏమైనా అయిందంటే నీ ప్రాణాలు తీసేస్తా, మర్యాదగా వదిలేస్తావా లేదా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటారు. శరత్చంద్ర గారు, నేను ఎంత చెప్పినా మీరు వినరేంటి? కాబట్టి నేను అపూర్వని చంపితేనే మనమందరం ప్రశాంతంగా ఉండగలము అని కేపీ అరుస్తూ ఉంటాడు. రే కేపీ, నా అపూర్వని చంపుతావా అంటూ శరత్చంద్ర అరుస్తూ ఉంటే అప్పుడే అపూర్వ కేపీని తోసేస్తుంది. వెంటనే శరత్చంద్ర మళ్ళీ ఎక్కడ కేపీ అపూర్వని పొడిచేస్తారు అని షూట్ చేసేస్తారు. ఆ బుల్లెట్ కాస్త కేపీకి తగులుతుంది. కేపీ కొండ చివర నిలబడి ఉండటం వలన బుల్లెట్ తగిలిన కేపీ కొండ మీద నుండి కింద పడిపోతాడు. బాడీ ఎక్కడా కనిపిస్తూ ఉండదు. అయ్యో, నేను కేపీని చంపేశానే, ఎంత పని చేశావు కేపీ, నేను షూట్ చేసేలా చేశావే అని శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. అయ్యో బావా, నువ్వు రాకపోయి ఉంటే కేపీ ఈ పాటికి నన్ను చంపేసి ఉండేవాడు బావా అని అపూర్వ ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. అయ్యో, నేను కేపీనైతే చంపేశానే, నా చేతులతో చంపేశాను, ఇప్పుడు నా చెల్లెలకి ఏం సమాధానం చెప్పను అని శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. బావా, నువ్వు కేపీని చంపకపోయి ఉంటే నేను చచ్చిపోయి ఉండేదాన్ని బావా, నేను చచ్చిపోయినా పర్వాలేదా అని అపూర్వ ఏడుస్తూ మనసులో మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. లేదు, ఆ కేపీగాడు నా శోభను చంపేశాడు, నిన్ను కూడా నేను ఎలా చంపుకుంటాను అపూర్వ, నాకు నువ్వు కావాలి అపూర్వ, కావాలి. కానీ మీరాకి నేను ఏం సమాధానం చెప్పాలి? అయినా ఆ కేపీగాడు నిన్ను ఎందుకు చంపబోయాడు అని శరత్చంద్ర అడగటంతో, ఏం చేస్తాం బావా, నేను కనుక చచ్చిపోతే ఆస్తి హక్కులు అన్నీ కూడా వాడి చేతిలోకి వస్తాయి, మీరా చెర్రీ అనుభవించచ్చు కదా, అంతేకాదు బావా నిన్ను కూడా చంపుతానని చెప్పాడు బావా, అప్పుడు మనమిద్దరము అడ్డు తొలగిపోతే ఇద్దరు భార్యలతో ఇంట్లో బాగా కులకచ్చు కదా బావా, అందుకే ఇలా చేశాడు అని కేపీ చెప్తుంది. అయ్యో ఏడవ కపూర్వ అని శరత్చంద్ర హక్ చేసుకుంటాడు. కేపీ మొత్తానికి నువ్వు చచ్చావు, నాకు ఎలాంటి అడ్డు ఉండదు అని అపూర్వ చాలా సంతోషపడుతూ శరత్చంద్రని హక్ చేసుకొని ఉంటుంది. తర్వాత భూమి అత్తయ్య అత్తయ్య అంటూ శారదని చేతులు పట్టుకొని గిరిగిరా తిప్పేస్తూ స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. పూరి శివకు కూడా స్వీట్ తినిపించి, అత్తయ్య మనం డ్యాన్స్ చేయాలి అత్తయ్య అని భూమి అంటుంది. అమ్మ భూమి, నీ వల్లే ఇది సాధ్యమైంది, అయినా డ్యాన్స్ నా వల్ల కాదు అని శారద సిగ్గుపడుతూ ఉంటే, నేను ఒక స్టెప్ నేర్పిస్తానత్తయ్య, ఖచ్చితంగా మనం ఈ సెలబ్రేషన్ని చేసుకోవాల్సిందే, డ్యాన్స్ చేయాల్సిందే అని భూమి, శారద, పూరి, శివ అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పుడే గగన్ వస్తాడు. అయితే భూమి గమనించుకోకముందే వీళ్ళ ముగ్గురు గమనించుకొని అక్కడి నుంచి మాయమైపోతారు. ఇక భూమి కాసేపటికి డ్యాన్స్ చేస్తూ తేరుకొని లోపలికి వస్తున్న గగన్ని చూసి, బావా బావా ఇదిగోండి బావా స్వీట్ తినండి బావా, ఎందుకంటే కేపీ మావయ్యకి బెయిల్ వచ్చింది అని స్వీట్ తినిపిస్తూ ఉండటంతో గగన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. నాకేం అవసరం లేదు అని ఒకసారి తిన్న తర్వాత రెండోసారి భూమి చేతిని పక్కకు తోసేసి, అన్నట్లు ఆ పిల్లని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు, డబ్బులు ఇచ్చేశావా అని గగన్ అడగటంతో, డబ్బులు ఇచ్చేసి మేము అట్నుంచి అటే కోర్టుకు వెళ్ళాం బావా, చిన్నపిల్లల హాస్పిటల్ అని భూమి చెప్తే దానికి ఒక పేరుంటుంది కదా చెప్పు అంటూ గగన్ నిలదీస్తూ ఉంటాడు. కేపీ కొండ మీద నుండి కిందికి పడిపోయాడు కాబట్టి ఎక్కడో ఒక చోట ప్రాణాలతోనే ఉండి ఉండొచ్చు. అందుకే మనకు కేపీ ముఖాన్ని చూపించకుండా కేపీని మొత్తం తెల్లగుడ్డలో చుట్టేసి ఏడుస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు.